సంగీత దిగ్గజం ఏఆర్ రెహమాన్ తొలిసారి పూర్తి స్థాయి నటుడిగా మారనున్నారు. ప్రభుదేవా హీరోగా నటిస్తున్న కామెడీ చిత్రం మూన్ వాక్ లో రెహమాన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. యాంగ్రీ యంగ్ డైరెక్టర్ గా స్వయంగా ఏఆర్ రెహమాన్ పేరుతో కనిపించనున్నారు. ఈ చిత్రంలోని అన్ని పాటలు కూడా ఆయనే పాడనున్నారు. మేలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. సంగీత ప్రపంచంలో ఆస్కార్ అవార్డు గెలిచిన ఏఆర్ రెహమాన్ ఇప్పుడు నటనలో అడుగుపెట్టనున్నారు. ముప్పై ఏళ్ల సంగీత ప్రస్థానం తర్వాత రెహమాన్ తొలి పూర్తి స్థాయి నటనా అవకాశం సొంతం చేసుకున్నారు. ప్రముఖ నటుడు, దర్శకుడు ప్రభుదేవ హీరోగా నటిస్తున్న కామెడీ ఎంటర్టైనర్ మూన్ వాక్ లో రెహమాన్ ముఖ్య పాత్ర పోషిస్తారు. ఈ చిత్రంలో ఆయన యాంగ్రీ యంగ్ డైరెక్టర్ గా కనిపించనున్నారు. ఆసక్తికరంగా ఆ పాత్ర పేరు కూడా ఏఆర్ రెహమాన్ గానే ఉంటుంది. మనోజ్ ఎన్ఎస్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించేలా రూపొందుతోంది. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే చిత్రంలోని అన్ని ఐదు పాటలను రెహమాన్ స్వయంగా పాడనున్నారు. తన కెరీర్లో ఇది ఇప్పటి వరకు జరగని విషయం. ఇప్పటికే సంగీతం అందించిన చిత్రాలు ఎన్నో ఉన్నా అన్ని పాటలు ఆయనే పాడడం ఇదే మొదటిసారి. మేలో ఈ చిత్రం థియేటర్లలో విడుదల కానుంది. రెహమాన్ నటన, సంగీతం కలయికతో మూన్ వాక్ ప్రేక్షకులకు కొత్త అనుభవం అందించనుంది.
நட்சத்திரம் அது வழிவிட, ஹே மிஸ்டர் நடனம் தொடங்கிட.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తదుపరి చిత్రంకి దర్శకుడిగా సురేందర్ రెడ్డి ఎంపిక కావడం అభిమానులను నిరాశపరిచింది. చాలా మంది లోకేష్ కనకరాజ్ను ఆశించగా సురేందర్ రెడ్డి పేరు వెలుగులోకి వచ్చింది. ఇటీవల సురేందర్ రెడ్డి ఫామ్లో లేకపోవడం ఆందోళన కలిగిస్తోంది. ఈ నేపథ్యంలో పవన్ ఫ్యాన్స్ ను ఎలా ఆకట్టుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆశతో ఎదురుచూస్తున్న తదుపరి చిత్ర దర్శకుడు ప్రకటన ఆశ్చర్యం కలిగించింది. ఎక్కువ మంది లోకేష్ కనకరాజ్ తో సినిమా ఖరారు అవుతుందని భావించారు. కానీ పవన్ కళ్యాణ్ సురేందర్ రెడ్డిని ఎంచుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ ప్రకటనతో అభిమానుల్లో నిరాశ నెలకొంది. ఇటీవల కాలంలో సురేందర్ రెడ్డి చిత్రాలు ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. ఈ నేపథ్యంలో పవర్ స్టార్ వంటి టాప్ హీరోను ఎలా ఆకట్టుకుంటున్నారన్నది ప్రశ్నగా మారింది. పవన్ కళ్యాణ్ కెరీర్లో ఇప్పుడు కీలక దశలో ఉన్నారు. రాజకీయాలతో పాటు సినిమాలపై కూడా దృష్టి పెట్టిన ఈ తరుణంలో దర్శకుడి ఎంపిక చాలా ముఖ్యం. సురేందర్ రెడ్డి గతంలో రేసుగుర్రం, కిక్ వంటి బ్లాక్ బస్టర్లు ఇచ్చినా ఇటీవల చిత్రాలు మాత్రం ఆశించిన సూపర్ హిట్ సాధించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో పవన్తో ఎలాంటి కథాంశం ఎంచుకుంటారు, ఎలాంటి విజయం అందుకుంటారో అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న స్పిరిట్ ఫస్ట్ లుక్ సోషల్ మీడియాను షేక్ చేసింది. దాదాపు తొంభై శాతం ప్రేక్షకులు ఈ లుక్కు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మిగతా పది శాతం మాత్రం గత చిత్రాలతో సారూప్యత ఉందని, కొత్తదనం ఆశించామని అభిప్రాయపడుతున్నారు. ఈ ఫస్ట్ లుక్ గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. ప్రభాస్ స్పిరిట్ చిత్రం ఫస్ట్ లుక్ విడుదలై సోషల్ మీడియాను హోరెత్తించింది. దర్శకుడు సందీప్ రెడ్డి వంగ ప్రత్యేకతలతో రూపొందించిన ఈ లుక్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. దాదాపు తొంభై శాతం మంది ప్రేక్షకులు ఈ ఫస్ట్ లుక్ కు అత్యంత సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రభాస్ లుక్, సందీప్ స్టైల్ మరోసారి కనువిందు చేస్తుందని కామెంట్లు పెడుతున్నారు. అయితే మిగతా పది శాతం మంది మాత్రం ఈ లుక్ గత చిత్రాలైన అర్జున్ రెడ్డి, యానిమల్లతో సారూప్యత కలిగి ఉందని అభిప్రాయపడుతున్నారు. కొత్తదనం ఆశించామని, ఏదో వేరుగా ఉండాల్సిందని వ్యాఖ్యానిస్తున్నారు. మొత్తం మీద ఈ ఫస్ట్ లుక్ కు సానుకూల స్పందనలే ఎక్కువగా వస్తున్నాయి. ఇప్పటికే ఈ లుక్ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతోంది. చిత్రం షూటింగ్ పురోగతితో పాటు మరిన్ని అప్డేట్స్ కోసం ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు.
వీడు బట్టలు ఉడదీసి మెడికల్ టెస్ట్కి పంపించండి.